మొన్న క్యాబినెట్ లో మీరు విన్నారు, గ్రామీణ ప్రాంతంలో ఇంకా చాలామంది ప్రజలు, ఇప్పుడు కలెక్టర్ గారు నేను కలిసి వచ్చేటప్పుడు చెప్పాం, తెల్ల రేషన్ కార్డులు ఇబ్బంది ఉందని, ఆరోగ్యశ్రీ కార్డులు ఇబ్బంది ఉందని, ఇతరత్ర ఇతరత్ర ఉన్న ఇబ్బందుల గురించి చెప్పారు. మీకు తెలియంది కాదు, తెల్ల రేషన్ కార్డులని, ఆరోగ్యశ్రీ కార్డులని ఎలా చేయాలి అనటం కోసం క్యాబినెట్ సబ్ కమిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో డిసైడ్ చేయటం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ రేషన్ కార్డులకు సంబంధించిన విధి విధానాలు తుది రూపు తుది రూపులు దిద్దుకొని అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి తెల్ల రేషన్ కార్డుతో పాటు ఆసరా పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వటానికి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఇల్లు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఈనాటికి ఏ గ్రామంలోకి పోయినా ఇది ఇందిరమ్మ ఇల్లు అని చూపిస్తారు, ఇది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టా అని చూపిస్తారు, ఇది ఇందిరమ్మ ఇచ్చిన పట్టా అని చూపిస్తారు. అది కాంగ్రెస్. ఏ బ్రాండ్ అయితే కాంగ్రెస్ మీద ఉందో, ఏ పేదవాళ్ళైతే కాంగ్రెస్ వస్తే మా కష్టాలు తీరుతాయని ఆశించారో, ఇందిరమ్మ ఇళ్లను కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇళ్లు తెలంగాణ రాష్ట్రంలో బహుశా ఈ నెలాఖరు కల్లా వాటిని ప్రారంభించుకోబోతున్నాం. అకాల వర్షాల చేత విపత్తులు వచ్చినప్పుడు రైతన్నలు నష్టపోకుండా ఉండటం కోసం రైతు పంటకి బీమా ఒక్క రూపాయి చెల్లించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతు పంటను కూడా బీమా కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతుంది. అంటే ఆర్థికంగా ఎన్ని ఒడదొడుగులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులున్నా, ఒక పస్తు ఒక రోజు ఒక పూట పస్తుండైనా రైతును రాజును చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, ముఖ్య లక్ష్యం. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు మొన్న బడ్జెట్లో చూశారు, ఎలా బడ్జెట్ పెట్టామో, ఎలా కార్యక్రమాలు చేశామో, ప్రజలకి ఉపయోగకరమైన విధంగా ప్రతి పైసాని బడ్జెట్లో ఎలా కేటాయించామో చూశారు. ఇక ధరణి విషయానికి వస్తే ఆ రోజు మీరందరూ చూశారు, విన్నారు. అసెంబ్లీ సాక్షిగా పది సంవత్సరాలు పరిపాలించిన ఆనాటి పెద్దలు ధరణి మా పేటెంటు, ధరణి మా పెట్టు, ధరణియే మా సర్వస్వమని ఇంకా గొప్పలు చెప్తున్నారు.
ప్రజలందరికీ తెలుసు, ఆనాడు ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. మేనిఫెస్టోలో పెట్టడమే కాదు, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వస్తే ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. మాట ప్రకారం మాకు వారి మీద ఏమీ కోపం లేదు. వారు మంచి చేస్తే ఆ మంచిని సేకరించడానికి ఈనాడు అధికారంలో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. భేషజాలకి భేషజాలకి పోవాలని ఈనాటి ప్రభుత్వానికి లేదు. కానీ వారు ప్రభుత్వం నుంచి దిగిపోయే నాటికి సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లతో ఈ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేసి టెండర్లు పెట్టి సుమారు ఎనిమిది వేల కోట్లు వారు అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టారు. వారు అధికారంలో దిగిపోయే నాటికి ఈ సీతారామ ప్రాజెక్టు మీద సుమారు తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆయకట్టు పరంగా వస్తే ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఏదైతే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ద్వారా చేపట్టిన డిపిఆర్లు చేసి టెండర్ల కాల్ఫర్ చేసిన ఆ టెండర్స్ అన్నిటినీ మార్చిన తర్వాత ఈ పద్దెనిమిది వేల కోట్లతో ఏదైతే ఈనాడు సీతారామ పేరుతో పిలువబడుతున్న ఈ ప్రాజెక్టు కొత్తగా వచ్చే ఆయకట్టు ఆనాటి కంటే కేవలం ఒక లక్ష యాభై వేల ఎకరాలు వారు చెప్పే లెక్క ప్రకారం. అంటే రీడిజైన్ పేరుతో పేదోళ్లు కలకన్న పేదవాళ్ళని కలని నెరవేర్చ నెరవేర్చాల్సిన ఆనాటి ప్రభుత్వం గొప్పలకపై, ఆర్భాటాలకపై రీడిజైన్ పేరుతో పేదోడు సొమ్ముని దుర్వినియోగం చేశారు అన్నది ముమ్మాటికి నిజం. అంటే పద్దాక వాళ్ళు తప్పు చేశారు తప్పు చేశారు అని చెప్పక తప్పటంలా. ఎందుకంటే వారిలాగా ఆనాడు కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సీత ఏదైతే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులు చేపట్టి అప్పటికే సుమారు ఇరవై నాలుగు వందల కోట్లలో పదకొండు వందల కోట్లు పైగా ఖర్చు పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పైపుల్ని, ఆ మోటార్లని స్క్రాప్ చేశారు.